నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియచేసేది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటము అనేది జరుగుతుంది. వాస్తవంగా వృశ్చిక రాశి వారు ఈ మాసంలో అంటే ఈ మార్చి నెలలో అన్నమాట చాలా ఆరోగ్యంగా ఉండటము అనేది ఉంటుంది, ధనలాభము అనేది ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా ఉండగలుగుతాయి. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. వీరు ప్రతిభకు తగినటువంటి గుర్తింపు అనేది కూడా లభిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూడటం అనేదాన్ని కొంచెం తగ్గించుకోవటం మంచిది. ఎందుకనంటే ఏవైనా సరే విషయాలు ఉన్నాయి అని అంటే సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి, అంతే తప్పించి దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. అలాగే ఏంటంటే వీలైనంత వరకు కూడా మంచి ఫలితాలు పొందే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒకటి ఏంటంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి కనుక నిర్ణయాలు అనేది తీసుకోవటం చాలా అవసరము. అలాగే ప్రయాణ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించుట అవసరము. అలాగే ఎప్పుడూ కూడా అన్నమాట ఏడుకొండల స్వామి అంటే వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది మీకు చాలా అవసరము. ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసిరండి. ఈ విధంగా ఇరవై ఏడు రోజులు twenty seven days per day twenty seven times Venkateswara Swamy వారికి ప్రదక్షిణాలు చేసిరండి. ఈ మార్చి నెలలో మాత్రం తప్పనిసరిగా చేస్తే తప్పకుండా ఏడుకొండల స్వామి అనుగ్రహం వలన మీకు ఎవరైనా సరే కొంతమంది కొంచెం కష్టాల్లో ఉన్నటువంటి వారికి కూడా కష్టాలు తొలగిపోయి మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరొకటి కూడా ఏంటంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారు కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. ఎప్పుడూ కూడా మాట మాట రాకుండా కొంచెం అన్ని విషయాల్లో మీరు ఏ రంగంలో ఉన్నటువంటి వారైనా సరే మాట మాట రాకుండా ఏదైనా సరే చిన్న సమస్య ఉందంటే దాన్ని పెంచుకోకుండా దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టు సజావుగా అంటే ఇన్ టైంలోనే అనుకున్న టైంలోనే జరిగిపోతుంటాయి. ఎటువంటి ఆందోళన అనేది పడాల్సిన అవసరం లేదు. అలాగే కొంతమందికి ఎవరైనా సరే ధనం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు అంటే లోన్ విషయం కావచ్చు, చేబదులు కావచ్చు, ఈ విధంగా వారికి కూడా అవి చేతికి చిక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరల్ల ఏంటంటే ముందు తెలియజేసినట్టుగా పరిహారం ఆచరించడం, అలాగే శివుడికి అభిషేకము అనేది కూడా చేస్తూ ఉండటము చాలా అవసరము.
కుటుంబ సభ్యుల సలహాల మేరకు కూడా వీరికి ఏంటంటే మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా కుటుంబ సభ్యుల సలహాలు సంప్రదింపులు తీసుకొని అందరూ కలిసి కూర్చుకొని కూర్చొని నిర్ణయాలు అనేది తీసుకుంటే మాత్రం తప్పనిసరిగా మేలు జరుగుతుంది. మరొకటి ఏంటంటే చిన్న సూచన అనేది ఏమిటంటే ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించవలసిన నెంబర్లు మాత్రమే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లు, అంతే తప్పించి సందేహాల కోసం మాత్రం దయచేసి ఎవరు కూడా కాల్ చేయవద్దు. డైరెక్ట్గా చాలామంది కూడా కొన్ని వందల మంది డైరెక్ట్ కాల్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఆఫీసు, ఫోను నా దగ్గర ఉండవు, మా స్టాఫ్ దగ్గర మాత్రమే ఉంటాయి. వారు ఏంటంటే ఏ టైంకి రావాలి, కన్సల్టేషన్ ఫీజు ఎంత, ఏమిటి వివరాలు మాత్రమే తెలియజేస్తారు, అంతే తప్పించి ఫోన్ నా దగ్గర ఉండదు. దయచేసి ఎవరికైనా సరే అవసరం అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎన్నో ఎన్నెన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది వాస్తవంగా Sitasarma యూట్యూబ్ ఛానల్ అందజేయడం జరుగుతుంది. ఎస్ఐటిఏ ఎస్ఏఆర్ఎంఏ Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా మీకున్నటువంటి ఏ చిన్న సందేహానికైనా చక్కని పరిహారము అనేది అందులో లభిస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.